దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలండి. వాక్యంలోనికి వెళ్దాము. స్త్రీల కొడుకులు ఎంతవరకు మనకంత ప్రార్థనలోను పాటల్లోనూ ఆరాధనలోనూ దేవుడు ఎంతగానో మనకు తోడుగా ఉండి నడిపించిన విధానం కొరకై దేవునికి లెక్కలేని స్తోత్రాలు చెల్లిద్దామండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఈ సమయంలో దేవుడు మాట్లాడే సమయం, చిన్న ప్రార్థన చేసుకున్న వాక్యంలోనికి వెళ్దాం. మహాగండ మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడు, నీ కొందనాలు నాయన స్వామి, స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా నా తండ్రి నాయన, నీ వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు ప్రభా ఎంతవరకు ఈ కూడికంతయు నువ్వు నాయన జయప్రదంగా జరిపించిన విధానం కొరకే స్తోత్రాలు, లెక్కలేని వందనాలు నాయన. ఈ సమయంలో నా ప్రభా ఇదిగో నా తండ్రి నీ ప్రియ బిడ్డలకి నాయన ఈ వర్తమానం అందించుచుండగా మాట్లాడేది నేను కాదు ప్రభా, నాలో మీరుండి మాట్లాడి సహాయం చేయని బిడ్డలకు అర్థమయ్యే రీతిలో మీరు బోధించమని ఏసై అతి పరిశుద్ధ నామములో నీ పరిశుద్ధాత్మ శక్తి చేత బోధించమని ఏసునామం ద్వారా బతిమలాడి కొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలండి, వందనాలండి, వందనాలండి. వాక్యంలోనికి వెళ్దాము. మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనం చూడండి. యేసు వారిని చూసి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవునికి ఏదైనా సరే సాధ్యము. మనం ఏదైనా ఒక పని అనుకున్నామంటే ఆ పని మన వల్ల అవితే అవుతుంది, లేదంటే మనకైతే అవ్వకపోవచ్చు. కానీ అది దేవుడు తలుసుకుంటే నిన్ను నన్ను సృష్టించిన దేవుడు గనక, నిన్ను నన్ను అగయాల అరిచేతుల్లో చెక్కుకున్న దేవుడు, మన సృష్టినంతయు దేవుడు చేసి ఉన్నాడు. ప్రతి దానికి అలనాడు శూన్యంలో ఉన్న వ్రేలాడుచున్న దానిని సృష్టిగా మార్చి మనందరికీ ఇలాగా నిలబెట్టడానికి దేవుడు అవకాశం అయ్యాడు కదండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవునికంటూ అసాధ్యము అనేది ఏది లేదు, అన్నీ సాధ్యమే. కానీ ఈ యొక్క మాటలు మనం మాట్లాడుకోవలసిన మాట ఏంటంటే అండి, ఇక్కడ చూడండి, గర్భఫలము కొరకు మనము మాట్లాడుకుంటున్నాం. ఒక సారా విషయంలో 90 సంవత్సరాలు అయిన తర్వాత సారాకి 99 సంవత్సరాలకి గర్భఫలము దేవుడు ఇవ్వటానికి చూడండి, ఆమెకి స్త్రీ ధర్మం ఉడికిపోయింది అనేసి మనం బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. అలాంటి స్త్రీని దేవుడు నువ్వు మరో ఒక సంవత్సరము నాటికి నీకు గర్భం వస్తుంది. ఇక్కడ చూడండి 21వ వచనం, అదే ఆది కాండము చదువుకుందాం చూడండి ఒక్కసారి. ఆది కాండము 21వ వచనం, 21వ అధ్యాయము 5-6. అబ్రహాము నాకు కుమారుడైన ఇస్సాకును అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్లవాడు. అప్పుడు శారా, దేవుడు నీకు నవ్వు కలగజేసెను, కలుగజేసి వినువారెల్లా నా విషయమై నవ్వుకొందురని దేవుడుతో మాట్లాడుతుంది. ఇక్కడ చూసారండి, శారా అప్పటికి ఆ సమయానికి ముసలితనం వచ్చేసింది. ముసలితనము, స్త్రీ ధర్మం ఉడికిపోయింది, తనకి ఏది లేదు, ఇంకా బిడ్డలు ఎలా కలుగుతారు అనేసి అనుకునే సమయంలో చూడండి, అలనాడు ఆ యొక్క జలముల మీద నీళ్ల మీద ఆ యొక్క దేవుని ఆత్మ అల్లాడుచు ఉన్నదనేసి దేవుని వాక్యం ఆది కాండము మొదటి అధ్యాయంలో మాట్లాడుచుంది. ఆ యొక్క మాట్లాడిన అలాంటి సమయంలో దేవుడు ఏం చేశాడండి, మనకి సృష్టిని కలగజేశాడు. శూన్యముగా ఉన్న దానిలో సృష్టిని కలగజేశాడు. ఇప్పుడు ఈ శారా గర్భం శూన్యముగా ఉన్నది, అంటే పిల్లలు లేరు, 99 సంవత్సరాలు వచ్చేసింది, శారా వృద్ధురాలు అయిపోయింది, స్త్రీ ధర్మం ఉడికిపోయింది, ఇంకా పిల్లలకి ముసలి వారికి పిల్లలంటే సాధ్యము కానిది కదా. కానీ దేవుడు చూసారా ఏమో, ఈ దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? సమస్తము సాధ్యమే. అదే రీతిగా ఇక్కడ చూడండి, ఇదే ఆది కాండము చూద్దాం చూడండి, 17వ అధ్యాయము 21వ వచనం. అయితే వచ్చు సంవత్సరము కాలము మందు శారా నీకు కనబోవు ఇసాకుతో నా నిబంధన స్థిరపరచెదనని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, శారాతో దేవుడు చెప్తున్నాడండి ఇక్కడ ఏమనంటే, అయితే వచ్చు సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం కల్లా అంటే నీకు 9 నెలల నుండి నీ యొక్క ఒడిలో ఒక బిడ్డ ఉంటుంది అని చెప్తున్నాడు. అంటే చూసారే, స్త్రీ ధర్మం ఉడికిపోయిన వారికి దేవుడు పిల్లల్ని ఇవ్వటానికి దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తము సాధ్యమే. దేవుడు ఏదైనా చెయ్యాలి అనుకున్న పని ఖచ్చితంగా చేసే తీరుతాడు. మనము చెయ్యాలనుకుంటే మన వల్ల కాకపోవాలి, కానీ దేవునికి అన్నీ సాధ్యమై ఉన్నాయి. ఇంకొక మాట చూసుకుందాం చూడండి, యిర్మీయా గ్రంథం 32:27 వచనం. నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమనేది ఏదైనా ఉండునా? దేవునికి మహిమ కలుగును గాక. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన యెహోవా. అందుకే ఇక్కడ నేను యెహోవాను, నాకు సర్వ శరీరులకు దేవుడను అంటే అలనాడు దేవుడు లోకాన్ని ప్రేమించి లోకం కోసం వచ్చి ఉన్నాడు కదండి. సర్వ శరీరులను దేవుడే కదండి సృష్టించాడు. భూమి మీద ప్రాకు జీవులతో సహా దేవుడే కదండి సృష్టించాడు. అలనాడు శూన్యముగా ఉన్నది, జలముల మీద ఆయన ఆత్మ అల్లాడుచున్నది కదండి. అలాంటి సమయంలోనే కదా ఈ సృష్టిని కలగజేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏముందండి? ఈ సర్వ శరీరులకే నేను దేవుణ్ణి అయి ఉన్నాను కనుక నాకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా అనేసి ఇలా మాట్లాడుచుంటే ఈ యొక్క దేవునికి అసాధ్యమైనది ఏముందండి? అన్నీ సాధ్యమే. ఈ రోజు నీకు నాకు చూడండి, ప్రతి ఒక్క విషయంలోనూ మనం అనుకుంటాం, ప్రార్థిస్తాం, కానీ దేవా ఇది చేస్తాడా చేయడా? చేస్తా, ఖచ్చితంగా చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు నీకు నాకు సమీపముగా ఉన్నాడు. నీ మొర నా మొర వింటున్నాడు. ఆలకించే దేవుడు, మన మధ్యలో ఉన్న దేవుడు. ఎక్కడిద్దరు ముగ్గురు ఏకీభవించారు వారి మధ్యలో నేను ఉంటానన్న దేవుడు అండి. మన మొర ఆలకిస్తున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తమును సాధ్యమే. ఈ సమయంలో చూసుకుందాం, ఇంకొక మాట చూసుకుని ముగించుకుందామండి. యిర్మీయా 33:3, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహించలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను. చూసారండి, మనం కొన్ని కొన్ని విషయాల్లో ఈ పని నాకు అవుతుందా అవదా, అవుతుందా అవదా, అవుతుందా అవదా, ఏంటో ఈ యొక్క సమయం అయిపోయింది, ఈ సమయం అయిపోయింది అనేసి మనం కంగారు పడతాం. కానీ మన దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన చెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేసే తీరుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ యొక్క శూన్యంలో సృష్టిని కలుగజేశాడు. ఆ యొక్క నిన్ను నన్ను చేసి ఉన్నాడు. మట్టితో ఆ యొక్క మనకి జీవాన్ని పోసి ఉన్నాడు. ఈ యొక్క శారాకి గర్భం ఉడికిపోయిన ఆమెకి, స్త్రీ ధర్మం ఉడికిపోయిన ఆమెకి ఆయన పిల్లల్ని కలగజేసి ఉన్నాడు. వాళ్ళ ఇంటిలో నవ్వుల్ని కలగజేసి ఉన్నాడు. ఆమెను చూసి ఈ వయసులో ఈమె బిడ్డల కన్నదాన్ని చూసిన వారందరూ నవ్వుకుంటారనేసి శారా మాట్లాడుచున్నది. చూసారండి, దేవునికి అసాధ్యమేమేమైతున్నాడు, సమస్తము సాధ్యమే కదా. ఈ రోజు నాడు నీ నా పని భారము, నీ సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ యొక్క భారమంతయు నా మీద మోపండి, నేను నీకు విశ్రాంతి కలగజేస్తానని మాట్లాడుతున్నాడు. చూసారా, దేవుడు ఇట్టి రీతిగా దేవుని మాట విని దేవునికి మన భారమంతా అప్పచెప్పి ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, అన్నీ ఆయన చేస్తాడు, ఇది వల్ల అవుతుంది, మన దేవుడు నాకున్నాడు తోడుగాననేసి మనం ధైర్యంగా నమ్మి దేవునికి దగ్గరగా ఉందామండి. దేవుడు చేసే కార్యాలు నీవు నేను అనుభవిద్దాం, దేవుడిలో నడుద్దామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను గాక. వందనాలండి.